Hi guys, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-6 వచ్చేసి straight line cutting, paper cutting and cloth cutting స్టిచ్చింగ్ అండి. ఇవాళ ఒక బుక్ తీసుకోండి, స్కేల్స్ మీ దగ్గర ఏది ఉంటే అది ఒక స్కేల్ అయితే తీసుకోండి, ఒక టేప్, ఒక పెన్ను. <clears throat> బుక్లో అయితే నోట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టుకొని మెజర్ 1 ఇంచ్ అని నేను రాస్తున్నాను. మీరు మీకు ఇష్టం వచ్చినంత మెజర్మెంట్స్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఇలా స్కేల్తో లైన్స్, స్ట్రైట్ లైన్స్ వచ్చేటట్టు ప్రాక్టీస్ చేయండి. ఆ స్కేల్ మీరు లైన్స్ కొట్టిన చోటు చూస్తే ఎక్కడ చూసినా 1 ఇంచే రావాలన్నమాట ఇలాగా. నెక్స్ట్ ఈ లైన్ని సపోర్ట్గా తీసుకొని మళ్ళీ అక్కడ 1 ఇంచ్ని రాసి పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 1.5 ఇంచ్. మళ్ళీ స్కేల్ తీసుకొని లైన్స్ వేసుకోండి, ఈ లైన్ ఆ లైన్ కలిసేటట్టు. ఆ డిస్టెన్స్ మధ్యలో చూసుకుంటే 1.5 ఇంచ్ అంటే మీరు ఎంత తీసుకుంటే అంత ఉండాలి ఖచ్చితంగా. అప్పుడే మీకు స్ట్రైట్ లైన్స్ బాగా గీయడం వచ్చినట్టు. ఇప్పుడు నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే డాట్స్ పెట్టుకొని మళ్ళీ ఈ లైన్స్ని స్కేల్తో ఇలా కలిపేస్తున్నాను. ఒక్కసారి చూడండి, ఎక్కడ చూసినా లైన్ మొత్తంలో 2 ఇంచెసే ఉంటుంది గ్యాప్ అన్నది. బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు 1.25, 1/4 ఇంచ్. ఇప్పుడు ముప్పావు అంటే 3/4. హాఫ్కి 1కి మధ్య ఒక పెద్ద పాయింట్ ఉంటుంది, మీకు చెప్పాను కదా ఫస్ట్ క్లాస్లో. అలాగా ఇలా అయితే ప్రాక్టీస్ చేసి బుక్లో నోట్ చేసుకొని పెట్టుకోండి. మీరు నేర్చుకున్నది మీకు గుర్తుంటుంది, ఎవరికైనా చెప్పాలన్నా ఈజీగా ఉంటుంది.
ఇలా డిస్టెన్స్ చూసుకుంటే సేమ్ మనం ఎంత పెట్టామో అంతే ఉండేటట్టు చూడండి. ఒక 20 టైమ్స్ ఈ బుక్లో అయిపోయింది కదా, పేపర్లో ప్రాక్టీస్ చేయండి. కటింగ్ అండ్ మార్కింగ్ రెండు. ఒక న్యూస్ పేపర్ తీసుకోండి, మీ దగ్గర ఏది కన్వీనియంట్గా ఉంటే అది, వేస్ట్ బుక్స్ అయినా పాతవైనా ఏదైనా పర్లేదు. సిజర్స్ తీసుకోండి. నేను లాస్ట్ టైం చెప్పాను కదా ఈ సిజర్ మాత్రం యూజ్ చేయండి అని. నా దగ్గర ఇలాంటివి రెండు ఉన్నాయి, అందుకని నేను దీన్ని పేపర్ కటింగ్కి యూజ్ చేస్తున్నాను. ఇది నేనైతే ఇప్పుడు యూజ్ చేయట్లేదు, నేను పెద్ద సిజరే యూజ్ చేస్తున్నాను, నాకు ఇంకోటి ఉంది కాబట్టి. మీరైతే ఇది యూజ్ చేయొద్దు. పేపర్ని ఒక హాఫ్ అంటే మీకు కన్వీనియంట్గా ఉన్నంత, వాల్గా ఉన్నంత సైజ్ తీసుకోండి పేపర్ని. ఇప్పుడు పేపర్ ఆ ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసి 1 ఇంచ్ ఇందాక చూపించినట్టుగానే మీకు మెజరింగ్ అవుతుంది, అలాగే ప్రాక్టీస్ కూడా అవుతుంది అన్నమాట. ఇలా స్కేల్తో లైన్ వేసేసేయండి ఇందాకట్లాగే. ఇప్పుడు 1/4 అంటే 1.25. నెక్స్ట్ 1.5 ఇంచ్. ఇలా వేసుకుంటూ వెళ్తే మీకు కూడా ప్రాక్టీస్ అవుతుంది ఎక్కువ. హాఫ్, ముప్పావు, పావు అంటే ఏంటి, ఎక్కడికి పెట్టాలి అన్నది. నెక్స్ట్ 1.75. నెక్స్ట్ 2 ఇంచెస్. మీకు గుర్తుగా ఉండేటట్టు రాసుకోండి. 1/4, 1.5, 1/3/4, 1 ఇంచ్ ఇలాగా. ఇప్పుడైతే నేను 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇలాగా న్యూస్ పేపర్లో ఎన్ని పేపర్ కటింగ్స్ చేస్తే అంత మంచిదన్నమాట. నెక్స్ట్ ఇలానే కాదు, మీరు స్కేల్తో అయినా నార్మల్గా అయినా మార్జిన్స్ కొట్టేసేయచ్చు. ఇలా స్కేల్ పెట్టేసి స్ట్రైట్ లైన్స్ వచ్చేటట్టు చూసుకొని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ సిజర్ తీసుకొని కట్ చేసేసేయండి. కరెక్ట్ లైన్ మీదే కటింగ్ రావాలన్నమాట. మీరు ఎక్కడైతే లైన్ వేసారో అక్కడే కటింగ్ వచ్చేటట్టు కట్ చేయండి. టేప్ తీసుకొని ఒక్కసారి ఆ పేపర్ని మెజర్ చేసి చూస్తే 1 ఇంచే ఉండాలి. మీరు ఎంత దాంట్లో కట్ చేస్తే అంత ఉండేటట్టు, అంటే పర్ఫెక్ట్ కటింగ్ అన్నమాట వచ్చేటట్టు చూడండి.
ఇలాగే పేపర్ అంతా మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే స్ట్రైట్ లైన్స్ అనేవి అంత ముఖ్యం. కటింగ్ ప్రాక్టీస్ అంటే ఫస్ట్ స్టెప్ ఇదే. ఇవి వస్తే కటింగ్స్ అన్నీ ఈజీ అవుతాయి, స్ట్రైట్ లైన్స్. నెక్స్ట్ ఒక క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ మీద స్కేల్ పెట్టేసి ఒక చిన్న చాక్ పీస్ తీసేసుకొని స్కేల్తో లైన్స్, నేను ఇక్కడైతే మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, నార్మల్ లైన్స్ చేసేస్తున్నాను. లైన్స్ క్లాత్ కదలకుండా ఫింగర్తో పట్టుకొని అలాగే స్కేల్ని కూడా పట్టుకొని సపోర్టివ్గా జాగ్రత్తగా లైన్స్ వేసుకుంటూ పోండి. ఆ లైన్స్ని బట్టి తర్వాత కటింగ్ చేసుకుందరు. మీకు ఒకసారి చూడండి, ఆ లైన్స్ అక్కడ కనిపించకపోతే ఒకసారి జూమింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా లైన్స్ వేసేసేయండి. ఇప్పుడు సిజర్ తీసుకుని కట్ చేసేసేయండి. మీరు ఎలా అయితే లైన్స్ వేసారో దాని మీదే వచ్చేటట్టు. లైన్స్ ఎంత బాగా వేస్తే కటింగ్ అంత బాగా కుదురుతుంది. బాగా ప్రాక్టీస్ చేయండి అది మాత్రం. ఇప్పుడు క్లాత్ కటింగ్, పేపర్ కటింగ్ రెండు అయితే నేర్పించేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్, పేపర్ క్లాత్ కటింగ్స్ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్చింగ్ నేర్పిస్తాను. స్ట్రైట్ లైన్ స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది. మీరు కట్ చేసిన పీసెస్ని తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ దాని మీద ఇలా చిన్నగా క్రాసెస్ పోతుంటాయి, క్లాత్ కదులుతుంది కాబట్టి చిన్న చిన్నగా జరుపుకుంటూ వేసుకోండి. ఇలాగే క్లాత్స్ మీరు కట్ చేసుకున్న వాటన్నిటి మీద ఇలాగే లైన్స్ యాడ్ చేయండి. నెక్స్ట్ మిషన్ స్టార్ట్ చేసి స్ట్రైట్ లైన్ మీరు ఎలా అయితే గీసారో దాని మీదే వచ్చేటట్టు చూసి ఇలా వేసుకోండి కుట్టు. సేమ్ అలాగే మీరు స్టిచ్ చేసిన వాటిని అన్నిటికీ ఇలాగే వేయండి. స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకోండి. అటు ఇటు జరగకుండా స్ట్రైట్గా ఇలాగా, అంటే మిషన్ ప్రాక్టీస్ అవ్వడానికి ఫస్ట్.
ఇదిగోండి, ఇవి నేను స్టిచ్ చేసినవి స్ట్రైట్ పీసెస్. ఇవైతే నేను స్టిచ్ చేయట్లేదు, మీకు శాంపిల్కి ఒక రెండు మూడు చూపిస్తున్నాను. ఓకే గాయస్, ఇది వాళ్ళ class. <coughs> Paper cutting, straight line paper cutting, cloth cutting, straight line stitching. That's about today's video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.